హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మీకు చాలా బ్యూటిఫుల్ ముగ్గుని నేర్పించబోతున్నాను. ఈ ముగ్గు కోసం నేను చూపించిన విధంగా చుక్కలు అయితే పెట్టాలి. ముగ్గుని అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది ముగ్గు. చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. ప్లీజ్ ఈ ముగ్గుని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీకు ముగ్గు చివరిలో సైడ్ డిజైన్ని కూడా నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. సైడ్ డిజైన్ చాలా ఈజీగా ఉంటుంది, తప్పకుండా అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. మీ వాకిట్లో వేయండి, చాలా బాగుంటుంది ఈ ముగ్గు. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.